ఆయన రక్తము చిందించడం ద్వారా నీతి అనేది ఏలుతుంది. రైచియస్నెస్ రూలింగ్ now. అయితే ఇప్పుడు మనమందరము ఆయన రక్తము తరువాత ఉన్నాం. ఆయన చిందించిన రక్తాన్ని ఎవరైతే అంగీకరిస్తారో వారందరూ కూడా ఆయన సిలువ ద్వారా, ఆయన రక్తము ద్వారా కడగబడిన పరిశుద్ధులుగా మార్చబడ్డారు. అయితే ఇప్పుడు మీరు వెళ్ళి ఆ ఫలాన్ని తినొచ్చు. ఫర్ ఎవర్ చనిపోకుండా ఉండగల సామర్థ్యాన్ని మీరు పొందుకోవచ్చు. కానీ యేసుప్రభు అంటున్నారు, నేనే జీవాహారమును. I am the true bread of life. Verily verily I say unto you, if you eat my blood, you eat my body and blood, you will not die. నా శరీరము రక్తం తినువారైనను చనిపోరు అని ఆయన, నా శరీరాన్ని నేను మీకు ఇస్తున్నాను. శరీరం అనగా చాలామంది అక్కడ భయపడి, ఆయన అన్న మాటలకి అనేకులు భయపడి, ఆయన శరీరాన్ని ఎలా తింటాడు, ఆయన రక్తాన్ని ఏ విధంగా మేము తాగాలి అని అర్థం కాక వాళ్ళు వెళ్ళిపోయారు చాలామంది. అయితే శిష్యులకు దేవుడు ఒంటరిగా ఉన్నప్పుడు శిష్యులతో పస్కా పండుగ రోజు ఒక రొట్టెను తీసుకొని ఆయన ఏం చేస్తారంటే దాన్ని విరిచి, ఇది నా శరీరము అనగా ఒక రొట్టెను ఎప్పుడైతే తీసుకుంటారో ఆ రొట్టె ఆయన శరీరముగా మారుతుంది. ఆ ఒక బ్లడ్, ఆయన రక్తమును ఒక ద్రాక్షరసముగా తీసుకున్నప్పుడు ఆ ఒక ద్రాక్షరసము ఆయన రక్తముగా సాదృశ్యంగా మనము తీసుకుంటాం. కాబట్టి ఎప్పుడైతే ఆయన శరీరాన్ని రక్తాన్ని తిన్నప్పుడు ఇక నిత్య జీవము అనగా భూమి మీదనే, ఏ విధంగా అంటే హనోకు, ఏలియా వీరందరూ మరణాన్ని చూడకుండా పరలోకానికి వెళ్ళిపోయారు. వారు సిలువను చూశారు, సిలువలో ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని చూశారు. కాబట్టి వాళ్ళు విశ్వసించారు ఆయన రక్తము శరీరము అని. ఆయన అన్నాడు, నా శరీరము నా రక్తం తినువాడు ఎన్నడనూ చనిపోరు. అది పరలోకములో వర్తిస్తుంది, భూమి మీద వర్తిస్తుంది, రెండో మరణానికి వర్తిస్తుంది, మొదటి మరణానికి కూడా అది వర్తిస్తుంది. ఎందుకంటే ఆయన రెండో నరకానికి యజమానుడై ఉన్నాడు. నీ యొక్క మొదటి మరణానికి, రెండో మరణానికి, అన్నిటికీ ఆయన కర్త అయి ఉన్నాడు. మరణాన్ని తాళపు చెవులు ఆయన వద్దనే ఉన్నాయి. జీవము అన్నిటికీ ఆయనే అధికారి అయి ఉన్నాడు. కాబట్టి ఆయన శరీరము రక్తము తినువారు ఎన్నడను చనిపోడు అని ఆయన అక్కడ మాట్లాడుతున్నాడు. కాల్చివేయచ్చు, చాలామందిని కాల్చివేసినప్పటికీ, చాలామందిని పొడిచినప్పటికీ వారు చనిపోలేదు. ఎందుకు? ఎందుకంటే వారు పరలోకం నుంచి